ఈరోజు చెల్కూరు గ్రామంలో ప్రగతి నివేదిక సభ పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ చెల్పూరుకు ఈ రోజు ఉదయం 7 గంటలకు 4 బస్సులు చెల్పూరుకు పంపడం జరిగింది. ఏ కారణాల చేతైనా ఈ బస్సులు సాయంత్రం 4 కావస్తున్నా ఇటు ప్రగతి నివేదిక సభకు వినియోగించుకున్నట్టు కాదు, సాధారణ ప్రయాణికులకు ఆటోలో ప్రయాణిస్తున్నారు. వాళ్ళ కష్టాలను చూస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. కనీసం ప్రయాణికులకు అందుబాటులోకి వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తలేరు. ఈ రోజు సాయంత్రం 4 కావస్తున్న ఈ బస్సులు చెల్పూరు గ్రామంలో ఇలాగే నిలిపివేయడం జరిగింది. ఒక బస్సుకు 16,000 రూపాయల చొప్పున 4 బస్సులకు 16,000 రూపాయల చొప్పున ఒక్కొక్క బస్సుకు 4 16,000 రూపాయల చొప్పున వినియోగిస్తున్నారు. అటు
64,000.
పార్టీకి చెల్లించినప్పటికీ అలా అయినా వేస్ట్ అయినట్టే, ఒకవేళ ఆర్టీసీకి చెల్లించకుండా కూడా ఆ పైసలు దుర్వినియోగం అయినట్టే. ప్రయాణికులు ఒక పక్క ఇబ్బంది పడుతున్నా సాయంత్రం 4 కావస్తున్న ఈ బస్సులను ఇంకా ఇలాగే నిలిపివేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా అధికార పార్టీ దుర్వినియోగం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.
నేను హాస్పిటల్ పోయే వరకు
ఉదయం 7 గంటలకు ఈ బస్సులు పెట్టారు కదా, సాయంత్రం 4 కావస్తుంది. ఎందుకు ఈ బస్సులు ఇక్కడ అటు ప్రజలకు కానీ ఇటు పార్టీ కానీ వినియోగించకుండా ఎందుకు ఇక్కడ పెట్టడం జరిగింది?
అరే మీరు చెప్పినా అదే ఎన్ని గంటలకు చెప్పిలా, ఎన్ని గంటలకు వచ్చింది చెప్పరా?
వాళ్ళు ఆర్టీసీ ఉద్యోగులు చెప్పడానికి నిరాకరిస్తున్నారు. వాళ్ళకున్న ఇబ్బంది వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు చెప్పడానికి నిరాకరిస్తున్నారు. 4 కావస్తున్నా కూడా ప్రయాణికులు చూడండి, అటు ఆటోలో పోతున్నారు. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు, బస్సులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అయినప్పటికీ 4 కావస్తున్న ఈ బస్సులను ఇక్కడనే నిలిపివేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా అధికార పార్టీ దుర్వినియోగం అని చెప్పి మరోసారి చెప్పదలుచుకున్నాం.
ఎవరు ఇక నీకే పెట్టాలి. పొద్దున వచ్చి ఏరేసుకోపోయినా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.